ఎక్కడ లేడమ్మా స్వామీ ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామీ ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోనా, వెతికి చూస్తే నీ మదిలోనా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతికి చూస్తే నీ మదిలోనా. ఎక్కడ లేడమ్మా స్వామీ ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. నిరతము మదిలో తలచే వారికి నికముగా మది నమ్మిన వారికి, నిరతము మదిలో తలచే వారికి నికముగా మది నమ్మిన వారికి, సర్వము తానై కొలిచే వారికి సకలము తానని నమ్మే వారికి, సర్వము తానై కొలిచే వారికి సకలము తానని నమ్మే వారికి. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. అందరిలో నా కొలువున్నాడు అగుపడక తానున్నాడు. అందరిలో నా కొలువున్నాడు అగుపడక తానున్నాడు. తలచిన వారి హృదయములో నా చక్కగా తాను కొలువున్నాడు. తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. స్వామి భజనలు చేసేవారికి స్వామి పాటలు పాడేవారికి, స్వామి భజనలు చేసేవారికి స్వామి పాటలు పాడేవారికి, స్వామికి సేవలు చేసేవారికి సర్వము తానై పిలిచిన వారికి, స్వామికి సేవలు చేసేవారికి సర్వము తానై పిలిచిన వారికి. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. సదా నామము మరువని వారికి సదా చింతనతో గడిపే వారికి, సదా నామము మరువని వారికి సదా చింతనతో గడిపే వారికి నియమముగా ధ్యానించే వారికి నిజ భక్తితో సేవించే వారికి నియమముగా ధ్యానించే వారికి నిజ భక్తితో సేవించే వారికి ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. పరజీవుల ప్రేమించే వారికి పరులతో ద్వేషము కలుగని వారికి పరజీవుల ప్రేమించే వారికి పరులతో ద్వేషము కలుగని వారికి పద్ధతి కలిగుండే వారికి పరమపదము మది కోరే వారికి పద్ధతి కలిగి ఉండే వారికి పరమపదము మది కోరే వారికి ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన వెతికి చూస్తే నీ మదిలోనా వెళ్ళి చూస్తే తిరుమలలోన వెతికి చూస్తే నీ మదిలోన ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా.